ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల ఉండాలి రే గు పిల్ల బయటికి వచ్చిందంట బేట మొదలెట్టే టైం వచ్చింది వాళ్ళ ఇద్దరు కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి వాళ్ళ వేసేయాలి ఇంతకాలం దాన్ని చెన్నైలో చదివించాడు అది చదివిన కాలేజీ తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకుని కొంతమందిని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే ఉంటుందని కిక్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా దొరక్కపోతే తన ఫస్ట్ ఛాయిస్ లాక్కోవడం లాస్ట్ ఛాయిస్ లాక్కోవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్ ఉంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి ఫైవ్ మిలియన్స్ కి కొన్ని తెలుసు ట్వంటీ మిలియన్ యూరోస్ ఇస్తాం డే క్లోజ్ చేస్తే బయలుదేరుతాను నీమోని నీ ఆరియన్స్ రండో టీమ్ కొనాలంటే సరిపో కవలోంటే కసిపో గేమ్ చూసి వెలిపో చూడడానికి కుదా భోయమేసింది కదుమా ఒక గోల్ వేస్తే అయ్యో వేస్తే గోల్ చదువు కదా బాల్ పట్టుకొని వచ్చేసి చెప్పు కుదా వేయలేవు నా యాగెన్స్ ని బాగానే ఎస్టిమేట్ చేశావు కానీ నా కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేసావు నా ద టీమ్ ఇస్ మైన్ ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు చూద్దాం ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం అంతా వెయిట్ చేయడం మెయిన్ వీక్నెస్ మాత్రం ఎదుటిలో అడగపోయినా సలహాలేవ్ కి కొంతైతే చాలా మంది సారీ సారీ మనీ మనీ ఇస్ ఇట్ యువర్స్ ఇట్స్ మై మనీ డోంట్ పుట్ ఇట్ యుర్ డోంట్ పుట్ థర్టీ యూ బిలీవ్ మీ మ్యాన్ యుల్ గెట్ మోర్ మనీ మనీ హౌ మచ్ రోజులు నాకు ఎందుకు చెప్పలేదు నాకు కూడా ఈ రోజు పొద్దునే తెలిసింది మేడం లాకర్ క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు వి ఫౌండ్ దీస్ పేపర్స్ యాజ్ అ డాటర్ ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి బట్ అకార్డింగ్ టు యువర్ ఫాదర్స్ విల్ మీకు ట్వంటీ ఇయర్స్ దాటే లోపు ఒక ఇండియన్ కుర్రాన్ని పెళ్లి చేసుకోవాలి లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోస్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది వాట్ ఒక డ్రెస్ కోసం ఫోర్ కంట్రీస్ తిరుగుతాను నా లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ అది కూడా వన్ మంత్ లోనా మిస్టర్ వెంకట్రావు మీరు ఏమైనా సలహా ఇస్తారా సారీ మేడం రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వడం మానేశాను అదేంటి నల్లడి చేతిలో నలిగిపోతున్నాను మేడం నో ప్రాబ్లం నీ మీద నాకు నమ్మకం ఉంది వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు నా ప్రాపర్టీని డబుల్ చేసే మొగ్గుడు నాకు కావాలి వ్యాపారం చేసేవాడు అక్కర్లేదా ఇంపాసిబుల్ మేడం డ్రైవర్ కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు డ్రైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు ఓకే ఓకే హస్బెండ్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ ఫర్ మీ

ఛట్ ఉఫ్ యాదోలు బాల్ లేటొ రాదు ఓ ఊపుకుంటొచ్చేస్తా రాడడానికి అయినా నాకు ఎందుకు లేని పని కొడం 하자టొరా ఏ గాయ్స్ వాట్ ఆర్ యు డూయింగ్ దో మైస్ బాల్స్ వెదట్ మ్యాన్ ఇక ఆటన్ రాకపోతే అదిగో అలాంటి సీనియర్ స్టూడెంట్ సలహా తీసుకోవచ్చుగా మీరు చూడటానికి సీనియర్ కోచ్ లో ఉన్నారు ఎక్స్పీరియన్స్ తో యూత్ కి సలహా నేను సలహాలు ఇవ్వటం మానేశాను బట్ వై పరిస్థితులు బాగాలేదు జ్యూస్ తాగిన గ్యాస్ వస్తుంది

ంగ్ చేశారునింగ్ హౌ మచ్ మనీథండ్స్ ట్వెంటీ థౌసండ్ యూరోస్ గోట్ రా మనీ ఓకే మిస్ యూర్ కార్జ్ నాట్ వాచింగ్

స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కంపెనీ స్టార్ట్ చేసి ఫుట్బాల్ బాస్కెట్బాల్ రగ్బీ ఇలా స్పోర్ట్స్ టీమ్స్ కి స్పాన్సర్షిప్ చాలు నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరం కలిసి లీడింగ్ ఆపోనెంట్ టీమ్స్ కొనేద్దాం రెండు టీమ్స్ తోనే మన కంపెనీస్ ని ప్రమోట్ చేపిద్దాం ఇండస్ట్రీని మోనోపలైజ్ చేసేద్దాం దాట్ వైజ్ ఇండియాలో మన ఇద్దరు కంపెనీస్ పోర్ట్ఫోలియో వైస్ అండ్ ప్రాఫిట్ వైస్ టెన్ టైమ్స్ మల్టిప్లై హాఫ్ అన్ అవర్ టైం అడిగి ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసి హైఫోన్ కన్నా అడ్వాన్స్ గా ఆలోచిస్తున్నాం పెళ్లి పెళ్లి ఎలా అదేంటి ఇది బిజినెస్ కదా అది ఆడికి మీకు చూపులు పెళ్లు నేను మగాడ్లా పుడితే ఎలా ఉంటాను తన చెప్పాడు ఆడవాళ్లకు రోల్ మోడల్ అయితే ఆడు మగా రోల్స్ అంటాడు వాడు వాడే బ్రాండ్స్ దగ్గర నుంచి వాడుకున్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గర తెచ్చాను మేడం నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా నమ్మకానికి అమ్మ లాంటి మేడం తేడా వస్తే తల తీసి ట్రే పెట్టిస్తాను మేడం నువ్వు చేసిన దానికి ఐఎమ్ గివింగ్ యూ వన్ మిలియన్ యూరోస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం అనదర్ వన్ మిలియన్ వన్ మిలియన్ యూరోస్ వన్ మినిట్ కూడా చూసుకోకుండా చేశారు కదరా సో మరి ఫ్యామిలీ ఇదే మనం స్టార్ట్ చేయ కొత్త బిజినెస్ ఎక్స్క్యూజ్ మై సారీ ఫర్ ఇంటరప్టింగ్ అరమను ఆ మనుష్క BMC గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి మేనేజింగ్ డైరెక్టర్ని ని ఓ అచ్చరే డైరెక్ట్ గా ఎందుకు వచ్చారు ఏంటి నాకు ఇన్ డైరెక్ట్ గా మాట్లాడడం రాదు డైరెక్ట్ గా పాయింట్ కొస్తా ఐ వాంట్ టు మ్యారీ యు ఈ మ్యారేజ్ తో స్టాక్ మార్కెట్ లో సునామీ వస్తుంది మన కంపెనీ షేర్స్ మార్కెట్ లో 10 టైమ్స్ ఇంక్రీస్ అవుతాయి వాట్స్ యువర్ ఒపీనియన్ హాయ్

పెళ్లి చేసుకోవాల్సింది నేను నచ్చాల్సింది నాకు సూరి ఒరే డయింగ్ డూయింగ్ టుమారో ఐ అమ్ ఫ్రీ అయితే రేపే ఎంజాయిమెంట్ పెట్టేసుకుందాం అయితే ఫిఫ్టీన్త్ కి మ్యారేజ్ పెట్టేసుకుందాం తను ఫిఫ్టీన్త్ సండే వీక్నేస్ పెట్టుకుందాం గెస్ట్లు తక్కువ వస్తారు సర్ సీట్ బాయ్ బాయ్ ఈ అమ్మాయి నీకు కరెక్ట్ కాదురా అవునరా అవును రానీ సూట్ అవుట్ దాని గురించి మానేసి పెళ్ళిలా చేయాలో ఆలోచించండి ఈ పెళ్లి అయిందంటే కొంప కాక్టైల్ అయిపోతుంది ఎలాగైనా ఈ ఘోర నాపాలి నా దగ్గర ప్లాన్ ఉంది ఏంటది రెడ్ వాడు ఎంగేజ్మెంట్ రింగ్ తోడిగే టైంకి కి నాన్నకి హార్ట్ అటాక్ వస్తుంది అదే టైంకి ఎలా వస్తుంది అందుకే మీకు బుర్ర లేదన్నాడు అది రాదు మీరే వచ్చిన ట్యాక్ చేయాలి అప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది ఆడు కమర్షియల్ అయితే ఇది కన్నింగే ఏం పిల్లలుగా అన్నావే